హనుమంతుడికి ఇష్టమైన రాశులు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో తెలుసుకునే ముందు కామెంట్లో జై బజరంగబలి అని రాయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము మొత్తం పన్నెండు రాశులలో కొన్నింటికి హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఆయనకు ఇష్టమైన రాశులు కొన్ని ఉన్నాయి. వారికి ఎప్పుడూ ధనానికి కొదువ ఉండదు. హనుమంతుడికి ఇష్టమైన రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుని అనుగ్రహం ఉంటే ఒక వ్యక్తి అన్ని కోరికలు నెరవేరుతాయి. హిందూ మతం ప్రకారము వారంలోని ఏడు రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అంకితం చేశారు. అలా మంగళవారం హనుమంతుడికి అంకితం చేసిన రోజు. ఈరోజు బజరంగబలిని పూజించడం వల్ల సకల సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. హనుమంతుని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు ఈ రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడంతో పాటు ఉపవాసం పాటిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారము హనుమంతునికి కొన్ని రాశులపై ప్రత్యేక అనుగ్రహం కూడా ఉంటుంది. ఆ రాశులు వారికి ఆంజనేయుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అవి ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. హనుమంతుడికి ప్రీతికరమైన వాటిలో మొదటి రాశి మేషరాశి. వీరికి బజరంగబలి ప్రత్యేకమైన ఆశీస్సులు ఉంటాయి. వీరికి సంకల్ప బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. ఎక్కువ రోజులు వీరికి కష్టాలు అంటిపెట్టుకొని ఉండవు. మంగళవారం హనుమంతుడిని ఆరాధించడం వల్ల బాధలన్నీ తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు ఉండవని నమ్ముతారు. సింహరాశి. హనుమంతుడికి ఇష్టమైన రాశులలో రెండవది సింహరాశి. వీరికి హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం ఉంది. ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. అందువల్ల ఏ పని చేపట్టినా అందులో త్వరగా విజయం సాధిస్తారు. చేపట్టిన పనులలో త్వరగా విజయం సాధించి అందులో ఎన్నో లాభాలను కూడా పొందుతారు. ధనానికి కూడా ఎటువంటి కొదవ కూడా ఉండదు. మంగళవారం, శనివారాల్లో హనుమంతుడిని పూజించడం వల్ల సింహరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ కాలం నిలవవు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆంజనేయుడి ప్రత్యేక కృప ఉంటుంది. అందువల్ల ఇబ్బందులకు చాలా వరకు దూరంగానే ఉంటారు. ఈ రాశి వారు ఆర్థిక దృక్పథం కూడా బలంగా ఉంటుంది. హనుమంతుడి అనుగ్రహంతో వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి ఉంటుంది. మంగళవారం బజరంగబలిని పూజించడం ద్వారా అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు.
మీ కోరికలు నిస్వార్థంగా ఉంటే హనుమంతుడు తప్పకుండా నెరవేరుస్తాడు. కుంభరాశి. శని సొంత రాశి అయిన కుంభరాశి కూడా హనుమంతుడికి ఎంతో ఇష్టమైన రాశి. అందుకే వీరికి ఆంజనేయుడి ఆశీస్సులు ఉంటాయి. హనుమంతుడి అనుగ్రహంతో మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థిక పురోగతి ఉంటుంది. ఈ రాశి వారి పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఆంజనేయుడి అనుగ్రహంతో ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. మంగళవారం నాడు బజరంగ్ బలిని హ హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది. కుంభరాశి వారికి సంతోషం, శ్రేయస్సు కలుగుతుంది. మంగళవారం పరిహారాలు. మరికొద్ది రోజుల్లో హనుమంతుడికి ఇష్టమైన బాడా బంగాల్ రాబోతుంది. ఈ సమయంలో హనుమంతుడిని ప్రసన్నం చేయునట్టి కొన్ని చర్యలు కూడా తీసుకోవాలి. బాగా బాధపడే వాళ్ళు మంగళవారం నాడు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల హనుమంతుడి ఆశీస్సు లభిస్తుంది. శని దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ సమయంలో కుంభం, మకరం, మీనరాశి వారిపై ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కర్కాటకం, వృశ్చికంపై శని దయ కొనసాగుతున్నాయి. మంగళవారం ఏడు లేదా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుని ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఏడు లేదా పదకొండు మంగళవారాలు శనీశ్వరుడు ఆశీస్సులు పొందడం కోసం హనుమాన్ చాలీసా పఠించవచ్చు. ఇలా చేసినా కూడా శని దోషం నుంచి బయటపడవచ్చు. మంగళవారం నాడు హనుమంతునికి అరటిపండు, శనగపిండి లేదా బూందీ లడ్డు సమర్పించడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే పూజా సమయంలో ఎరుపు లేదా పసుపు రంగు దుస్తువులు ధరించడం చాలా శుభదాయం. హనుమంతుడికి ఇష్టమైన రంగు ఎరుపుగా భావిస్తారు. అందువల్ల ఎరుపు రంగు గులాబీ పూల మాల స్వామికి సమర్పించుకోవాలి. కుంకుమలో మల్లె నూనె కలిపి స్వామివారికి సమర్పించడం వల్ల హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఓం హను హను హనుమతే నమ అనే మంత్రాన్ని పఠించాలి.